హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము మలాకి మూడవ అధ్యాయము పదవ వచనము, పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన దీవెనలు మన జీవితంలో కుమ్మరించబడునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? పట్టజాలనంత విస్తారంగా దీవెనలను కుమ్మరించెదను. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చేవాళ్ళ నువ్వు ఉంటే అప్పుడు దేవుడు సమస్తాన్ని నీకు అనుగ్రహిస్తాడు. మొట్ట స్థానం మొట్టమొదటి స్థానం అంటే నీవు లేవగానే మొదటగా ఆయన వద్ద ప్రార్థించే వాళ్ళ నువ్వు ఉండాలి. నీ ప్రతి అవసరతను మొట్టమొదటిగా ఆయన యొక్క ఆయన దగ్గర నువ్వు వెతికే వాళ్ళలాగా నువ్వు ఉండాలి. అదే రీతిగా నీ యొక్క దశంభాగం మొట్టమొదటి ఆయనకి ఇచ్చేవాళ్ళలాగా నువ్వు ఉండాలి. ప్రతి విషయాల్లో మొదటి స్థానం నువ్వు దేవుడికి ఎప్పుడైతే ఇస్తావో నీ జీవితంలో ప్రతిదీ దేవుడు సమృద్ధిగా కలగజేస్తాడు. అనేకమైన దేవుడు నీ మీద దీవెనలు నీ మీద కుమ్మరిస్తాడు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో ప్రతి మొట్టమొదటి స్థానం మనం దేవునికి ఇచ్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం పట్టుకుని మనకు కావాల్సిన ప్రతిదీ మనం ఈరోజు అడుగుతాము, ప్రతిదీ మనము పొందుకుందాము. హల్లెలూయా. ప్రార్థిద్దామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, మొట్టమొదటి స్థానం నీకు ఎప్పుడైతే ఇస్తామో తండ్రి, ప్రతి దానిలో తండ్రి ఇదిగో తండ్రి దీవెనలు కలుగజేస్తాను తండ్రి. పట్టజాలంత విస్తారంగా దీవెనలు తండ్రి ఈ వీడియో చూస్తున్న వారి మీదకి దిగివచ్చునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారు తండ్రి ఏ కోణంలో తండ్రి నలిగిపోయి ఉన్నారు తండ్రి, ఏ కోణంలో తండ్రి ఇబ్బంది పడుతున్నారు తండ్రి, ఏ పరిస్థితి కొరకైతే తండ్రి ఆలోచిస్తూ తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ప్రతి దాంట్లో విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతి తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు తండ్రి మొదటి స్థానం నీకు ఇచ్చేవారుగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ యందు ఉన్నవారు తండ్రి సమస్తము సమృద్ధిగా కలుగుతుందన్నావు తండ్రి. ఈ వీడియో చూసేవారు తండ్రి అన్ని కోణాల్లో ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అన్ని విషయాల్లో సమృద్ధి కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తుంటే ఏ విషయాల గురించి అయితే ఆలోచిస్తూ తండ్రి అడుగుతున్నారు తండ్రి, వారి హృదయం తండ్రి దేని గురించి అయితే ప్రార్థిస్తున్నారు తండ్రి, ప్రతి దాంట్లో తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.